హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ పిండి వంట సర్వపిండి. గిన్నప్ప అంటారు, గంజప్ప అంటారు, రకరకాల పేర్లు ఈ వంటకి. మేమైతే సొరకాయ సర్వపిండి చేసుకుంటున్నాం. సొరకాయ గీకి మంచిగా తురుముకొని, బియ్యం పిండిలో సొరకాయ తురిమేసుకొని, నువ్వులు, కళ్యమాకు, ఎల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు వేసుకొని కచ్చపచ్చగా దంచుకొని పిండిలో వేసుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డ కచ్చపచ్చగా దంచి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు గిన్నెకు నూనె రాసుకొని అది సర్వపిండి అప్పలెక్క ఒత్తుకోవాలి. మంచిగా ఒత్తుకున్నాక మధ్య మధ్యలో రంధ్రాలు చేసుకొని నూనె దాంట్లో పోసుకుంటే మంచిగా కాలుతుంది. ఇప్పుడు అటు ఇటు మంచిగా కాలేటట్టు కాల్చుకోవాలి.